కోర్టుకి ఒక మెయిల్ వచ్చింది, అనానమస్ మెయిల్. ఆ మెయిల్లో వచ్చేసి ఎక్కడో సమ్ ప్లేస్లో ఇష్యూ జరిగింది. ఆ ఇష్యూ సంబంధించి ఇక్కడ కొన్ని ముఖ్యమైన కోర్టులలో పేలుస్తాము, ఆత్మహత్య చేసుకుంటాము అని చెప్పేసి కొన్ని అనానమస్గా వచ్చింది. సమాచారం ఇచ్చిన వెంటనే కోర్టు వాళ్ళు మాకు ఇమీడియట్గా మా ఆఫీసరు ఆదేశాల మేరకు ఆఫీసెస్, ఏవో గారి ఆఫీస్ని, అదేవిధంగా హాల్ని, కోర్టు హాల్ని, ఇక్కడ ఉండే ముఖ్యమైన కోర్టు హాల్స్ అన్ని కోర్టులను కూడా మేము డాగ్ స్క్వాడ్ మరియు బీడీ టీమ్ తోటి చెకింగ్ చేస్తున్నాము తరువుగా. ఆ మెయిల్ కూడా ఎక్కడి నుంచి వచ్చింది అనేది కూడా మేము వెరిఫై చేస్తున్నాము. ముఖ్యంగా ఈ Anantapur court అని అక్కడ మెయిల్లో ఎక్కడ స్పెసిఫిక్గా మెన్షన్ చేయలేదు. ముందస్తుగా ఏదైనా అప్రమత్తమై చెకింగ్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది.